Hello guys, welcome back to Mana People. ఈరోజు ఏం స్పెషల్ అంటే చేపల పులుసు అండ్ చేపల ఫ్రై. ఎలా చేసుకుందామో చూసేద్దాం. జీలకర్ర, ధనియాలు, కొన్ని మెంతులు, ఆనియన్స్ పెద్ద పెద్దగా కోసుకోవాలి ఆనియన్స్, గుప్పెడు చింతపండు. మనం చింతపండు ముందే నానబెట్టుకొని పెట్టుకోవాలి.
చిన్న చెంబులు.
ఫ్రెష్గా మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ నూరుకోవాలి. కడాయి తీసుకొని ఇవన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు చూపించినవన్నీ ఇవన్నీ బాగా వేయించుకోవాలి. కొబ్బరి కూడా వేయించుకోవాలి మనం, చిన్న చిన్నగా కట్ చేసుకొని. కొబ్బరి కూడా వేయించేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక ఈ కలర్గా రావాలి ఆనియన్స్. ఇప్పుడు మనము పోపుకేసుకోవాలి. వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, కొబ్బరి అండ్ ఉల్లిగడ్డ, ఆ పేస్ట్ ఇది ఈ విధంగా రావాలి మనకు పేస్ట్. ఇప్పుడు మనము చేపల పులుసుకి మ్యారినేట్ ఎలా చేసుకుందామో చూసేద్దాం. కొంచెం పసుపు, సాల్ట్, దొడ్డుప్పు అయితే దొడ్డుప్పు వేసుకోండి మీరు, సన్నుప్పు అయితే సన్నుప్పు వేసుకోండి. కారం. ఇప్పుడు మనం చేసుకున్న పేస్ట్ వేసుకోవాలి ఇందులో. ఫ్రెష్గా నూరుకున్నాం కదా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, అది ఫ్రెష్గా వేసేసుకోవాలి ఇందులో. ఫ్రెష్ది వేసుకుంటేనే మనకు మంచిగా ఉంటుంది. దంచుకొని కొన్ని ఎల్లిపాయలు పక్కన తీసుకొని దంచుకొని పోసుకేసుకోవాలి, ఇవి బాగుంటుంది ఫ్రైకి అన్నమాట. ఇప్పుడు ఫ్రైకి మ్యారినేట్ ఎలా చేసుకుందామో చూపిస్తాను చూడండి. పసుపు వేసుకోవాలి, సన్న సాల్ట్ వేసుకోవాలి. ఇది ఫ్రై కాబట్టి సన్న సాల్ట్ వేసుకుంటున్నా నేనైతే. కారం, మళ్ళీ ఫ్రెష్గా నూరుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్ది అయితేనే బాగుంటుంది. మనం కదా జీలకర్ర, ధనియాలు, మెంతులు, కొబ్బరి, ఆనియన్స్ చేసుకుని ఆ పేస్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే చేపల ఫ్రై అయితే అదిరిపోతుంది, మొత్తం సూపర్ ఉంటుంది.
అసలు.
కొంచెమే కొంచెం గరం మసాలా వేసుకోవాలి, కొంచెం ఆ స్పైస్ స్పైసీ కోసం. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మంచిగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అదంతా పీస్కి అంతా కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అన్నీ చేసుకోవాలి. కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఆ పేస్ట్ కొట్టుకున్నాం చూడండి, ఉల్లిగడ్డ, కొబ్బరి, అది మంచిగా పడుతుంది పీస్కి. మనం మంచిగా ఒక్కొక్క పీస్కి మంచిగా నీట్గా మేనేజ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే అయితే సూపర్ వస్తుంది ఫ్రై అయితే. అసలు మనకి ఆ కారం ఉప్పు మనం వేయించేటప్పుడు కూడా అది అనేది పోదన్నమాట. ఫిష్కి మంచిగా అంటుకొని మంచిగా కారం ఉప్పు బాగా పడుతుంది. ఒక్కొక్క పీస్కి నీట్గా మేనేజ్ చేసుకోవాలి మొత్తం లోపల వరకు. మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఇది మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మేమైతే వన్ అవర్ పెట్టుకుంటున్నాము, మీకు ఎంతసేపు కావాలో అంతసేపు పెట్టుకోండి, మస్తు వస్తుంది టేస్ట్ అయితే. మనకు కావాల్సినప్పుడు తీసుకొని ఒక పీస్ అన్న టూ పీసెస్ అన్న తీసుకొని ఫ్రై చేసుకొని మంచిగా తింటే సూపర్ ఉంటుంది అసలు.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నా, మీరు కూడా పెట్టుకుంటే మంచి.
పులుసుకి మిక్స్ చేసుకోవాలి మంచిగా నీట్గా. ఇప్పుడు చేపల ఫ్రైకి ఎలా మిక్స్ చేసుకుందామో అంతే నీట్గా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కూడా మంచిగా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని పులుసు పెట్టుకుంటే మస్తు వస్తుంది టేస్ట్ అయితే. సో నేను చెప్పి నేను చూపించినట్టు నేను చెప్పినట్టు చేసుకుంటేనా మస్తు ఉంటుంది. మేమైతే ఇదే స్టైల్, మా నాయనమ్మనైతే ఇదే స్టైల్ చెప్పింది మాకు. మేము ఇదే స్టైల్ ఇప్పటివరకు ప్రాసెస్ని ఫాలో అవుతున్నాం. మీరు కూడా అదే చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మర్చిపోకండి.
పీస్కి
ఇట్లా కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఆ పేస్ట్ రుద్దుకున్నాం కదా, నేను చూడండి పీస్ పీస్కి ఇట్లా మంచిగా మేనేజ్ చేయాలి. మంచిగా మేనేజ్ చేసుకొని మంచిగా ఉంటే సూపర్ వస్తుంది. ఒక వన్ అవర్ అయినా ఒక forty five minutes thirty minutes ఇట్లా ఇట్లా పక్కన పెట్టుకుందాం.
మ్యారినేషన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం పులుసు పెట్టేసుకుందాం. ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఫైవ్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నా చేపలను బట్టి. మీరు ఎన్ని స్పూన్స్ అయితే అన్ని స్పూన్స్ ఆయిల్ వేసుకోరా. కొంచెమే
వేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఒక్క ఉల్లిగడ్డ అయితే సరిపోతుంది. మనం నూరుకున్నాం కదా, దంచుకున్నాం కదా గార్లిక్, అది వేసుకోవాలి.
ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి, పసుపు బాగా కలుపుకోవాలి.
మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా,
ఒక్కొక్క పీస్ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు నీట్గా వేసుకోవాలి. నీట్గా వేసుకున్నాం కదా, చిన్న మంట మీద మనం ఇవన్నీ కుక్ చేసుకోవాలి బాగా. చేపల పులుసు కానీ చేపల ఫ్రై కానీ చేసుకుంటే మనం గంట పెట్టకుండా ఇలా చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి బాగా. మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇక చేపల పులుసు బాగా ఉడుకుతుంది కదా, ఈ మధ్యలోనే మనము చింతపండు మిక్సీకి వేసుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. మెల్లగా చూసుకుంటూ కలపాలి, చేప విరగకుండా నీట్గా కలుపుకోవాలి ఈ విధంగా.
చూడండి బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇట్లా తిప్పుకుంటే ఇంకా ఈజీగా, అట్లా విరగకుండా ఉండాలంటే ఇట్లా తిప్పుకుంటే మంచిగా అవుతుంది.
బాగా ఉడుకుతుంది కదా.
చూడు ఎంత బాగా వచ్చిందో
చేపల ఫ్రై ఎలా చేసుకుందామో చూడండి.
కదా, మా బాగా అయ్యింది. ఇప్పుడు మనం ఒక్కొక్క ఫిష్
ఇందులో వేసేసుకుందాం. చిన్న మంట మీద పెట్టుకొని వేసుకోవాలి. మనం వేసేసుకున్నాము. చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై ఉడకాలి. తిప్పుకోవాలి ఇప్పుడు. చూడండి బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం తిప్పుకొని కొంచెం సేపు పెట్టుకొని తీసేద్దాం. మన గరం గరం చేపల ఫ్రై రెడీ.
ఆగాగు. వేడి వేడి చేపల ఫ్రై రెడీ.